ఇక్కడ ఇదే సింహాచలం, ఇది వైజాగ్పట్నం ఉంది. సింహాచలం కొండ దిగువకు, జస్ట్ కొండ దిగువకంట ఇది. మొత్తానికి లొకేషన్ అద్భుతంగా ఉంది. అయితే మొబైల్ లోపలికి వెళ్ళలేదు కాబట్టి ఇలా జరిగింది. నాకెందుకో ఎప్పటి నుంచో ఈ మర్రి చెట్టు గురించి చెప్పాలనుంది. మర్రి చెట్టుకు జీవించే కాలం అతి తక్కువ కాబట్టి దానికి ఏం జరిగిందంటే దానికి ఊడల ద్వారా ఇంకా బలం పెంచుకోవటానికి అవకాశం ఇచ్చాడు. అవకాశం ఉంది కాబట్టి అది ఇటు నుంచి స్థిరంగా లేక ఈ ఊడలు పెట్టుకొని ఊడల నుంచి డైరెక్ట్గా ఇక్కడ దాని యొక్క ఆయుష్ పెరగడం జరుగుతుంది. ఇది చనిపోయినా కూడా ఇక్కడ చనిపోదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ భూమిలోకి వచ్చేసింది కాబట్టి. అలా అయితే సింహాచలం చాలా అద్భుతమైన, చాలా అందమైన, సుందరమైన ప్రదేశంగా మనం చెప్పచ్చు. నేను ఎన్ని రోజులు ఎందుకు లేట్ చేశానా అనిపించింది ఇక్కడికి. ఫైనల్గా వచ్చేసా, సంతోషం.